వెల్లుల్లి మన వంటింట్లో సాధారణంగా ఉపయోగించే పదార్థం. కానీ దీని ఔషధ గుణాలు అద్భుతమైనవి. వేల ఏళ్లుగా ఆయుర్వేదం, చైనీస్ మెడిసిన్లో వెల్లుల్లిని హృదయ రక్షకుడిగా వర్ణించారు. వెల్లుల్లిలో ఉండే అలిసిన్ అనే పదార్థం రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. రక్తనాళాల్లో పేరుకుపోయిన కొవ్వు తగ్గి హృదయ సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. రోజు ఖాళీ కడుపుతో 2-3 ముద్దలు ముద్దుగా తింటే రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. అందుకే హార్ట్ అటాక్, స్ట్రోక్ లాంటి రిస్క్ ఫ్యాక్టర్లు తగ్గుతాయి. వెల్లుల్లి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు కలిగి ఉంటుంది. జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్ నుండి రక్షణ ఇస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఇది సహజ యాంటీబయోటిక్లా పనిచేస్తుంది. చర్మ సమస్యలకి కూడా వెల్లుల్లి మంచి పరిష్కారం. మొటిమలపై వెల్లుల్లి రసం రాస్తే వాపు తగ్గుతుంది. రక్తం శుభ్రం కావడం వల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది. జీర్ణ వ్యవస్థ బలపడడానికి కూడా వెల్లుల్లి తోడ్పడుతుంది. కడుపులో ఆమ్లత్వం తగ్గించి జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఇది శరీరంలోని టాక్సిన్స్ బయటకు పంపుతుంది. వెల్లుల్లి తినడానికి సరైన సమయం ఉదయం ఖాళీ కడుపుతో లేదా రాత్రి పడుకునే ముందు. కానీ అధికంగా తింటే కడుపు మంట సమస్యలు రావచ్చు. వెల్లుల్లిని ఆహారంలో చేర్చుకోవడం వల్ల దీర్ఘకాలంలో హృదయం బలపడుతుంది. శరీరానికి సహజ రక్షణ కవచం ఏర్పడుతుంది.